నాకు అనిపిస్తుందండి, maybe I may be wrong, ఇలా నేను చెప్పచ్చో లేదో. ఇన్ని ఇక్కడ కూర్చొని మనం ఏవి చూస్తుంటే ఇన్ని పర్ఫార్మెన్సెస్, అన్ని ఎమోషన్స్, కామెడీ కానీ లేకపోతే ఎమోషనల్ సీన్స్ కానీ యాక్షన్ కానీ, ఇంత బెస్ట్ పర్ఫార్మర్కి ఎక్కడో మనమే ఇంకా ఏది అంటే ఎవరెవరికో ఏదో స్టార్లన్నీ వచ్చేస్తున్నాయి, అన్నకి ఎందుకు ఇంకా స్టార్ ఇవ్వలేదు, అన్నకి కదా ఇవ్వాలి, ఇంత పర్ఫార్మెన్స్ చేశారు, ఇంత వర్స్టైల్ యాక్టింగ్ చేశారు, అల్లరి నరేష్ అన్న he deserves best కదా, ఇంకా ఏదో బెస్ట్ స్టార్ ఇవ్వాలి కదా అని నేను ఇందాక డైరెక్టర్ గారిని అడుగుతున్నాను, సార్ అన్న చూడొచ్చు కదా సార్ అంటే నాకు అనిపిస్తుందండి ఆయన చేసిన పర్ఫార్మెన్స్, ఆయన చేసిన రోల్స్ చాలా గొప్పవి, అది చాలా కష్టం. 2002 నుంచి 2024 ఆల్మోస్ట్ 22 ఇయర్స్ నుంచి మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. బట్ యాజ్ ఆడియన్ బయట నుంచి చూసేటప్పుడు ఈ డిజర్వ్ సమ్ పెద్ద స్టార్ అని పడాలన్నకి ఏదన్నా, అండ్ నిజంగా అన్న you deserve more.